అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం dhanusu rasi వారికి మే తొమ్మిదవ తేదీన అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే రేపటి రోజున వీరి జీవితంలో ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, ఎటువంటి శుభ అశుభ పరిణామాలు వీరి జీవితంలో జరగబోతున్నాయి, అలాగే వీరు వీరు రేపటి రోజున మానసికమైనటువంటి ప్రశాంతతను పొందడానికి, అలాగే అనుకూలమైనటువంటి పనులను అన్నీ కూడా చక్కగా వీరికి అంటే పనులన్నీ వీరికి అనుకూలంగా జరగడానికి వీరు ఏ దేవతారాధన చేసుకోవాలనేటటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఎవరైతే dhanusu rasi వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తూ ఉన్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా dhanusu rasi వారికి రేపటి రోజున వీరి జీవితంలో ఏ సంఘటన వీరిని ఆశ్చర్యపరచబోతుంది అనేటటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. dhanusu rasi వారికి రేపటి రోజున మీరు వద్దు అనుకున్నటువంటి ఒక బంధం మీకు దగ్గర కాబోతుంది. అది కూడా మీరు అసలు కలలో కూడా ఊహించని విధంగా రేపటి రోజున ఆ సంఘటనతో ఇక మీ జీవితం చాలా అంటే చాలా అన్ని రకాలుగా మలుపు తిరగబోతుందనే చెప్పుకోవాలి. మరి ఇంతకీ ఒక సంఘటన ద్వారా మీ జీవితం అనేక రకాలుగా మలుపు తిరగబోవడం నిజమేనా? ఇవన్నీ కూడా మనం పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక గమనించినట్లయితే అండి, ఈ రాశి వారు చాలా దృఢమైనటువంటి సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారండి. ఏ సమస్యనైనా కానీ ఇట్టే ఎదిరించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు వీరికి చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. అలాగే వీరికి ఏదైనా కానీ అంటే ఒక సమస్య వస్తుంది అని ముందుగానే తెలిసిపోతుందన్నమాట. అంటే చిన్నప్పటి నుండి వీరికి ఉన్నటువంటి బరువు బాధ్యతల వల్ల కావచ్చు, లేదంటే వీరు ఎదుర్కొన్నటువంటి కష్ట నష్టాలు సమస్యలు కావచ్చు, ఇలా ఏదైనా కానీ వీరికి ముందే ఏదైనా ఒక విషయం జరుగుతుంది అనే ముందేలో అంటే ఏదైనా కానీ ఈరోజు రేపు లేదంటే తర్వాత రోజు ఏదైనా ఒక కష్టం సమస్య రాబోతుంది అనేటటువంటి విషయాన్ని వీరికి కొంచెం ముందుగానే తెలుస్తుందన్నమాట. అంటే వీరికి ఉన్నటువంటి దైవ బలం కావచ్చు, లేదంటే వీరికి ఉన్నటువంటి మంచి అంటే తెలివితేటలు, లేదంటే ఇంకా ఏదైనా కానీ అన్నీ చూస్తున్నటువంటి జీవితం కావచ్చు, ఇలా ఏదేమైతే కానీ వీరికి ఏదైనా ఒకటి సమస్య కానీ కష్టం కానీ ఆనందం కానీ ఏదొచ్చినా కూడా ఒక ముందు అంటే ఒక ఇన్ఫర్మేషన్ లాగా వీరికి భగవంతుడు అనేవాడు వీరికి ఏదో ఒక విధంగా అయితే తెలియపరుస్తాడు. ఆ విధంగా వీరికి ఒక మంచి మైండ్ సెట్ అనేది ఉంటుందండి. ఎందుకంటే వీరు చాలా ఎక్కువగా కోపాన్ని కలిగి ఉంటారు, కానీ కోపానికి తగినటువంటి మంచి మనసును కూడా వీరు ఎక్కువగా కలిగి ఉంటారనమాట. అంటే ఎవరైనా కానీ కష్ట నష్టాల్లో ఉంటే చూస్తూ ఊరుకోలేరు. వీరికి తగినటువంటి ఏదో ఒక అంటే సహాయాన్ని వారికి అందివ్వడంలో ముందుంటారు. అంటే ముందుగా వీరికి ఉన్నా లేకపోయినా ఎదుటివాళ్ళు సంతోషంగా ఉన్నారా లేదా అని చూసుకుంటారనమాట. అంటే ఎదుటివారు సంతోషిస్తే పోనీలే, మనం మనకు లేకపోయినా మనకు దక్కకపోయినా ఎదుటి వాళ్ళైనా మా సంతోషంగా ఉంటున్నారు కదా, అది చాలు అని చెప్పి అంతవరకు తృప్తి పడతారనమాట. అలాంటి మైండ్ సెట్ ఉన్నవాళ్ళు కాబట్టి భగవంతుడు కూడా వీరి పక్షాన ఎప్పుడూ కూడా నిల్చుని ఉంటాడు అని చెప్పుకోని చెప్పాలి. ఎందుకంటే వీరికి అంటే ఏదైనా కానీ మంచితనం ఉన్న చోట భగవంతుడు ఉంటాడని చెప్పి అంటారండి. కాబట్టి మనం మంచితనంగా ధర్మ మార్గంలో వెళుతున్నప్పుడు భగవంతుడు అనే సహ భగవంతుడు తన సహకారాన్ని తప్పకుండా మనకైతే ఏదో ఒక విధంగా అందిస్తాడు. అలాగా ఈ రాశి వాళ్ళు ఏంటంటే ఎన్ని సమస్యలు కష్టాలు ఎన్ని ఎదుర్కొంటున్నప్పటికీ కూడా ఏంటంటే వీరికి ఏంటంటే ఒక మనోధైర్యం అనేది ఎప్పుడూ కూడా ఉంటుందన్నమాట. అయితే ఇక అసలు విషయం ఏమిటంటే రేపటి రోజున వీరికి కొన్ని సంఘటనలు అయితే ఎదురు కాబోతున్నాయండి. ఏదైనా కానీ ఒక సిచ్యువేషన్ ఉందంటే దాన్ని బేస్ చేసుకొని ఏదైనా ఒక అంటే ఇప్పుడు మీకు ఒక సిచ్యువేషన్ ఎదురైంది అనుకోండి, దాన్ని బేస్ చేసేసుకొని దాన్ని ఏదో ఒక విధంగా మీ నుండి దూరం చేసే విధంగా మీకున్నటువంటి తెలివితేటలతో చక్కగా ఆ యొక్క సమస్యను ఏంటిది మీరు దూరం చేసేసుకుంటారు. అలాగే రేపటి రోజున ఒక సిచ్యువేషన్ మిమ్మల్ని కొంచెం టెన్షన్కి గురి చేసేటటువంటి ఒక సిచ్యువేషన్ మీకైతే ఎదురు కాబోతుంది. ఆ యొక్క సిచ్యువేషన్లో కూడా మీరు ఏంటంటే అండి, మీరు చేసేటటువంటి పని పట్ల కానీ లేదంటే మీరు ఏదైనా కానీ అంటే ఒక పనిని చేస్తున్నా లేదంటే ఎవరితో అయినా మాట్లాడుతున్నా కానీ ఆ సిచ్యువేషన్ చాలా చాకచక్యంగా అయితే మీరు ఎదుర్కొంటారు. అలాగే మీ పనిని మీరు కూడా సజావుగా చక్కగా మీరైతే ఆ పనిలో మంచి నైపుణ్యాన్ని కనపరిచి సక్సెస్ఫుల్గా రేపటి రోజున మీ పనిని మీరు చేయగలుగుతారు. అంటే తర్వాత రోజుకి వాయిదా వేయకుండా ఉన్న చోటనే అంటే ఆ రోజునే మీరు ఆ సమస్యను ఆ సమస్య గురించి ఆలోచిస్తూనే మీరు చేసేటటువంటి పనిని చక్కగా చేసుకుంటూ వెళ్తారనమాట. ఇక అలాగే మీరు అసలు అసలు ఏది కూడా ఎక్స్పెక్ట్ చేయరండి. ఏంటంటే ఒక అమ్మాయి ఒక స్త్రీ ఏంటంటే మీరు చాలా రోజుల నుండి ఒక అమ్మాయితో మాట్లాడటం కానీ లేదంటే ఇంకా బంధం ఆ అమ్మాయితో తెగిపోయింది అని చెప్పి అంటే ఫ్రెండ్ కావచ్చు, లేదంటే మీ బంధువర్గం అమ్మాయి కావచ్చు, లేదంటే ఇంకా ఏదైనా ప్రేమించినటువంటి వ్యక్తి కావచ్చు, ఇలా ఎవరైనా కానీ ఒక అమ్మాయి మీ నుండి దూరం అయిపోయి ఆ అమ్మాయి మరలా మీ జీవితంలోకి అయితే రేపటి రోజున రాబోతుందని చెప్పుకోవాలి. ఆ ఆనందాన్ని మీరు ఏ విధంగా అయితే అసలు మీ అంటే కనీ విని ఎరగనటువంటి ఆశ్చర్యానికైతే గురవబోతారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అండి చాలా సంవత్సరాల తర్వాత ఒక బంధాన్ని మనం దూరం చేసుకొని తిరిగి మరలా ఆ బంధాన్ని మనం రిసీవ్ చేసుకున్నామంటే అది ఎంతో సంతోషంగా ఉంటుందండి. అది ఓన్లీ అంటే ఒక ప్రేమికురాలే కాదు, లేదంటే ఇంకా స్నేహితురాలే కాదు, ఇంకా ఎవరైనా కావచ్చండి. అలా ఎవరైనా కానీ ఒక బంధాన్ని మనం దూరం చేసుకొని చాలా రోజుల తర్వాత తిరిగి ఆ బంధం మన దగ్గరకు వచ్చినప్పుడు ఆ ఆనందం వేరే ఉంటుంది. కాబట్టి రేపటి రోజున మీకు ఆ సంఘటనతో మీ జీవితంలో అనేక మలుపులు తిరుగుతుందన్నమాట. అంటే మీకు ఆ ఇక ఆ బంధంతో పూర్తిగా తెగదెంపులు అయిపోయింది, ఇంక వాళ్ళకు మీకు సంబంధం లేదనుకున్నటువంటి క్షణంలో మీరు ఏదైనా కానీ అంటే మీ మీ తరపు వాళ్ళు కానీ లేదంటే మీరే ఓన్గా ఏదైనా మీకు సంబంధించినటువంటి వివాహాలకు సంబంధించినటువంటి అంటే మీకు వివాహానికి సంబంధించినటువంటి చర్యలు చేపట్టడం కానీ దానికి సంబంధించి ఎవరితో అయినా కానీ అంటే మాట్లాడటం కానీ మాకు ఇట్లా సరైనటువంటి అమ్మాయి గురించి ఏదైనా కనుక్కొని చెప్పమని చెప్పి ఇట్లా వివాహానికి సంబంధించినటువంటి చర్చలు జరుగుతున్నటువంటి సమయంలో మీరు వద్దు ఇంకా క్లోజ్ అయిపోయింది అనుకున్నటువంటి ఆ బంధం మరలా మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం వల్ల మీరు చాలా అంటే చాలా ఆశ్చర్యపోవడమే కాకుండా ఆ సంఘటన మీ జీవితంలో అంటే ఎన్నో మలుపులు తిరుగుతుందంటే ఏంటంటే ఆ బంధం మిమ్మల్ని మరలా తిరిగి కలుసుకోవడం వల్ల వారితో మరలా మీరు బంధాన్ని కొనసాగించబోతున్నారని అర్థం అనమాట. మీరు కలలో కూడా ఊహించినటువంటి ఆ సంఘటన రేపటి రోజున మీకు ఎదుర్కోవడం వలన చాలా ఆశ్చర్యానికి గురవుతారండి. అయితే ఆ బంధం మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం వల్ల కూడా మీకు మీ మనసుకు ఎంతో సంతోషంగా ఉంటుంది. అలాగే ఆమెతో ఉన్నటువంటి అంటే మీకున్నటువంటి ఒక పాజిటివ్ వైబ్రేషన్ కూడా మీ జీవితంలో చాలా మార్పునైతే తీసుకురాబోతుందనే చెప్పుకోవాలి. ఇక ఆ అమ్మాయి ప్రేమించేటటువంటి అమ్మాయి అయితే మీ జీవితంలో ఇంకా ఆమెను భాగస్వామిగా చేసుకుంటారు కాబట్టి ఇంకా ఎంతో సంతోషంగా మీ జీవితం అయితే కొనసాగబోతుంది. ఇక అలాగే మిమ్మల్ని ఎవరైతే అంటే ఇంకా కేవలం ప్రేమికురాలు లేదంటే స్నేహితురాలే కాకుండా మిమ్మల్ని ఇంకా ఎవరైనా అపార్థం చేసుకుని ఉన్నా మీ జీవితం నుండి వెళ్ళిపోయినటువంటి ఒక స్త్రీ అయినా కావచ్చు, వారి యొక్క పొరపాటును వారిని తెలుసుకొని చక్కగా మీ జీవితంలోకి రావడం మాత్రమే కాకుండా వారి యొక్క సలహా సూచనలతో మీకు రాజయోగం అయితే మీకు తప్పకుండా అతి త్వరలోనే కలగబోతుందని చెప్పుకోవాలి. అంటే తప్పు చేశామనేటటువంటి బాధతో మీకు చాలా అంటే హెల్ప్ చేయాలనేటటువంటి అంటే మిమ్మల్ని హెల్ప్ చేయాలని లేదంటే వారికి కూడా మీ మీద ఇంకా అమితమైనటువంటి గౌరవం ప్రేమ ఉండడం వలన వారు మరలా తిరిగి వస్తారు మీ జీవితంలోకి. అలా వారి యొక్క సహాయం కూడా మీరు అందుకుంటారని ముందు ముందు రోజుల్లో అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారు. అలాగే మీరు చక్కగా ఆ అమ్మాయి మిమ్మల్ని మనస్ఫూర్తిగా మన్నించమని చెప్పి కూడా వేడుకుంటుంది. మీరు కూడా ఏదైనా తప్పు ఉంటే నన్ను కూడా క్షమించమని చెప్పి మీరు కూడా వేడుకుంటారు. ఇక అలాగే రేపటి రోజున మీకు ఎన్ని పనులున్నా కూడా ఈ యొక్క ఆనందకరమైనటువంటి ఈ మంచి అంటే ఇది కూడా ఒక శుభవార్తే కదండి. ఈ శుభవార్తను మీరు రిసీవ్ చేసుకోవడం వల్ల మీ మనసు చాలా సంతోషంగా ఉంటుంది. అలాగే శుక్రవారం రోజున ఆ అమ్మాయి మీ జీవితంలోకి రావడం వలన సాక్షాత్తు లక్ష్మీదేవి మీ జీవితంలోకి వచ్చిందనేటటువంటి భావన మీలో కూడా ఏర్పడుతుంది. కాబట్టి మీరు రేపటి రోజున ఏం చేస్తారంటే అండి, చక్కగా ఉదయం నిద్ర లేచిన వెంటనే స్నానం అది అన్నీ అయిపోయిన తర్వాత లక్ష్మీదేవి ముందు చక్కగా దీపాలను పెట్టుకోండి. చక్కగా నేతి దీపాన్ని, అమ్మవారికి ఇష్టమైనటువంటి నేతి దీపాన్ని పెట్టుకొని అమ్మవారికి ఇష్టమైనటువంటి ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టి అష్టోత్తర శతనామావళికి సంబంధించినటువంటి లక్ష్మీదేవి అష్టోత్తరాలు చదువుకోవడం ఇలాంటివి చేసుకొని అమ్మవారికి మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకొని, ఇది జరిగింది ఏదో జరిగిపోయింది, గతంలో ఏదో తప్పు చేస్తుంటాం, ఇద్దరి బంధం దూరం అయిపోయింది, ఇప్పుడు మరలా మా బంధం అయితే కలిపే విధంగా నువ్వైతే సహకరించమ్మా అని చెప్పి అమ్మవారికి కూడా ఒక మంచిగా మీరైతే అమ్మవారికి సంకల్పం చేసుకోండి. ఇక ముందు ముందు రోజుల్లో ఆ బంధాన్ని మీకు చాలా సంతోషంగా ఆనందంగా అయితే ఆ బంధంతో మీరు కొన మీ జీవితాన్ని కొనసాగించబోతున్నారనే చెప్పుకోవాలి. ఇక అలాగే రేపటి రోజున వృత్తి, ఉద్యోగ, వ్యాపారానికి సంబంధించినటువంటి అన్ని రంగాల వారికి కూడా రేపటి రోజున చాలా చక్కగా అయితే ఉండబోతుందనే చెప్పుకోవాలండి. ఈ విధంగా అయితే రేపటి రోజున మీకు ఎంతో చక్కగా ఉంటుంది. ఇక అలాగే ఆరోగ్యం విషయానికి వస్తే రేపటి రోజున మీరు చాలా జాగ్రత్తగా మీ ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాలని చెప్పుకోవాలండి. అలాగే ప్రయాణాల విషయంలో కూడా కొంచెం జాగ్రత్తలు పాటించాలి తప్పకుండా. అంటే దూర ప్రాంతాలకు, ఎటువంటి ప్రాంతాలకు కూడా మీరు రేపటి రోజున దూర ప్రాంతాలకు ఎక్కువగా ప్రయాణం కట్టకుండా ఎప్పుడైనా తర్వాత రోజుల్లో మీకు వీలుగా ఉన్నప్పుడు వెళ్ళొచ్చు. ఇక రేపటి రోజున మీకు ప్రయాణాలు కొంచెం తక్కువగానే అనుకూలంగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తలు అనేవి తప్పనిసరిగా పాటించండి. మరి తెలుసుకున్నారు కదండి dhanusu రాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.